U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate. Contact Shaurya Consultancy eight nine eight five one eight nine eight five one.
Hi, మీ పేరు?
వెంకటేష్.
మీకు లవర్ ఉందా?
లేదన్న.
ఎందుకు?
ఎందుకంటే ఇంట్రెస్ట్ లేకున్నా.
అసలే రేపు ఫిబ్రవరి ఫోర్టీన్త్ వస్తుంది, మరి సింగిల్గా ఎలా ఉండబోతున్నావు?
సింగిల్గానే బాగుంటుంది కదా, సింగిల్గానే బాగుంటుంది కదా.
అదేంటి?
అదేంటంటే అవన్నీ మా ఫ్రెండ్స్ కూడా చెప్తుంటారు కదా, వాళ్ళ బాధలన్నీ, అంత రిస్క్ చేయొద్దని అనిపిస్తుంది.
అంటే అది ఇప్పుడు వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళ పర్సనల్ ఫీలింగ్ అది, మరి మీకంటూ ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు మేము అది చూస్తేనే కదా, ఎక్స్పీరియన్స్ చూస్తేనే కదా మీకు తెలిసేది.
హ్మ్.
వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
అంటే చూడొద్దని అనిపిస్తుంది.
ఎందుకు?
డైరెక్ట్ పెళ్లి చేసుకొని చూద్దామని అనిపిస్తుంది.
ఏం చూస్తారు
అంటే
ఏం చూస్తారు ఇంతకీ?
ఏంది అనుభవం.
అంటే ఇప్పుడు మీకు అంటే మ్యాక్సిమం ఇప్పుడు చాలా వరకు లవ్ మ్యారేజ్లు చేసుకున్న వాళ్ళు కూడా చాలా తక్కువ టైంలోనే విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అవును.
అలాంటప్పుడు మరి ఈ జనరేషన్కి లవ్ మ్యారేజ్ కరెక్టా, అరేంజ్డ్ మ్యారేజ్ కరెక్టా?
అంటే అరేంజ్ మ్యారేజే కరెక్ట్, కానీ లవ్ మ్యారేజే కరెక్ట్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అరేంజ్ మ్యారేజే కరెక్ట్, కానీ లవ్ మ్యారేజే కరెక్ట్. ఎందుకంటే
కాదు కాదు, మన దాంట్లో నేను శైలజ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, I love you but not love with you అనేది కదా,
హ్మ్. ఆ!
I love you, but I'm not in love with you.
ఆ టైప్లో చెప్పారు తెలుసా మీరు.
అంతే కదా!
కాదు, అరేంజ్డ్ మ్యారేజ్ బెటర్ అంట, లవ్ మ్యారేజ్ కూడా బెటర్ అంట. బా ఏం సమాధానం, ఏం సమాధానం.
అంతే. ఎవ ఎవ్వరికి ఇష్ అహా! అంటే ఎవ్వరికి ఇష్టం ఉన్నది వాళ్ళు చేసుకోవచ్చు కదా! అలా అప్పుడు ఆ టైంలో వాళ్ళకి ఏమనిపిస్తే అది చేయాలి. లేకపోతే అది చేయకపోతే మళ్ళీ ఏదో ఒకటి కోల్పోయిన ఫీలింగ్ ఉంటది కదా! అంతే కదా!
మీరు మీరైతే మ్యారేజ్
అంటే అది
అయితే చూద్దాం. టైం
అంటే దొంగ లవ్ వద్దంట చూద్దాం అనే థాట్ వచ్చిందంటే దాని అర్థం ఏంటి? ఉంది, లోపల ఉంది.
అంటే, అంటే అహా! ఎవరైనా మంచి అమ్మాయి ఉంటే చేయొచ్చు కదా!
మంచి అమ్మాయిని ఎలా తెలిసిద్ది
అంటే మనకు అనిపిస్తది కదా! అరే! మే మనకు సెట్ అయ్యేటట్టు ఉందని అనిపిస్తే చేసేద్దాం.
అంటే నీకు ఎలాంటి క్వాలిటీస్ కావాలి?
అబ్బాయి ఎలా ఉన్నాడు?
ఏమిటంటున్నావు?
అబ్బాయి అబ్బాయి ఎలా ఉన్నాడు?
దబ్బా తగ్గింది నాయనా.
ఏమో తెలవదు.
ఏమోనా
<chuckles>
అమ్మాయేగా.
అమ్మాయి అమ్మాయి.
అమ్మాయే కదా, షూర్ కదా?
షూర్.
అదే మినిమం నాకు అలా ఉండాలి ఇలా ఉండాలి
అంటే అమ్మాయి అమ్మాయి లాగానే ఉంటది, ఇంకేలా ఉంటది.
అంటే ఇప్పుడు అందరు అమ్మాయిలు ఒకేలాగా ఉన్నారా?
అంతే, చూద్దాం, టైం వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు.
బాగా సిగ్గు మొహమాటం అన్నీ అనుకుంటా. ఇట్ట చూస్తే ఆ అమ్మాయి అంటే కొంచెం కష్టమే.
కొంచెం మారండి రా, అప్డేట్ కాండి రా ఏదైనా తమ్ముడు.
కాదు, పొరపాటున వచ్చినా ఆడేసుకుంటదేమో.
పక్కా
పక్కా అంటాడేంది? లేదు నేను అట్ట ఉండను అనుకుంటా.
అంటే మనకు అనుభవం లేదు కదా ఫస్ట్.
ఏమనుభవం ఏమనుభవం? కాదు కాదు కాదు,
కాదు కాదు, ఇప్పుడు ఇప్పుడు లవ్ చేస్తుంటే మనకు అప్పుడు ఏం చేయాలనేది కొంచెం ఉంటుండే. అంటే వాళ్ళతో ఎట్లా చేయాలి, ఎట్లుండాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సరే వదిలే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటుంటాం. సరే, ఇప్పుడు చాలా లవ్ మూవీస్ వస్తుంటాయి. అలా ఆ మూవీస్ చూసినప్పుడు మీకు ఎప్పుడు అనిపించలేదా, అరే నాకు కూడా ఇలా లవ్ చేయాలి అనే ఫీల్?
ఉండే, ఎందుకు అప్పుడు అనిపిస్తుంది కానీ.
మరి స్టార్టింగ్ స్టార్టింగ్ ఎలా స్టార్ట్ చేసావు? స్టార్టింగ్ ఎలా ఏ లవ్ నాకు అని చెప్పి స్టార్ట్ చేసావు? అంటే లోపల ఇంకోడు ఉన్నాడు.
ఉన్నాడు, బయటకు వస్తలేడు.
ఇప్పుడు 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 వస్తున్నాడు లాస్ట్ మూమెంట్లో, ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాడు. మరి ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్కి ప్లానింగ్ ఏంటి?
ప్లానింగ్ ఏం లేదు, ఖాళీగా ఉండడమే, ఖాళీగా ఉండడమే.
సురుకు
లేదు, ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఏది లేదు.
కాదు, ఇప్పుడే కదా ఎవరన్నా మంచి అమ్మాయి వస్తే అది ఇది అన్నావు. కనీసం నేను ట్రై చేస్తాను, ట్రై అన్నా చేయాలి కదా.
ఏం ట్రై చేస్తావు? ఏం లేదు,
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
అంటే ఇరికిస్తున్నావు.
ఇరికిస్తున్నానా?
పాకిస్తాన్ తెలుసా?
తెలుసు సార్.
కిజికిస్తాన్ వీళ్ళది ఇరికిస్తాన్.
తెలుసు సార్.
ఎక్కడుందో ఎవరికి తెలియదు. ఒక్కసారి ఎంటర్ అయితే ఇరుక్కున్నట్టే.
అంటే అమ్మాయి వస్తే చూద్దాం, ప్రపోజ్ చేద్దాం మనం. మనం వచ్చి
మరి ఇప్పుడు కాదబ్బా, నువ్వే నుంచొని ఉంటే వచ్చి ప్రపోజ్ చేస్తాను.
ఫ్లవర్ పట్టుకుని మనం
వెళ్ళాలి, చూడాలి, అప్పుడే కదా.
మస్తు ఇష్టం, మళ్ళీ మస్తు ఇష్టం, అందుకే బోర్ కొడుతుంది.
అంటే చూసారా, దొంగ అసలు ఏం తెలియదు అని చెప్పాడు. ఇప్పుడు చూడు మస్తు చూసినామని చెప్తున్నాడు.
ఏంటండి అరాచకం?
నిజమే, మస్తు చేసినా కానీ ఇంక ఇంట్రెస్ట్ లేదు దాని మీద. ఏ అంతే ఉంటది.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు, లోపలోడు బయటకు వచ్చాడు.
హ్మ్.
అంతేగా. ఇది రియాలిటీ మాట్లాడుకుంటే ఫస్ట్ చెప్పిన ఆన్సర్లకి ఇప్పుడు ఇది రియాలిటీ.
అంతే.
అన్నీ అయిపోయి ఎక్స్పీరియన్స్లు అన్నీ అయిపోయి నాకు వద్దురా నాయనా అని అన్నాడు.
గంతే.
అది రియాలిటీ మొత్తం.
హ్మ్.
మరి సరే ఇప్పుడు ఇప్పుడు అర్థమైందిగా, ఇప్పుడు రియాలిటీ వాడు బయటకు వచ్చాడు కదా, ఇంకొకడు వాడేం చేస్తాడు ఇప్పుడు ఫిబ్రవరి ఫోర్టీన్త్కి?
హ్మ్. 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 అందరూ చేస్తుంటే చూసుకుంటూ ఉండాలే. అందరూ చేస్తుంటే చూసుకుంటూ ఉండాలే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
అంటే ప్రపోజ్ ప్రపోజ్ చేస్తుంటే.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఆ! అట్లనే ఉంటది.
మొత్తానికి అయితే
హ్మ్.
ఫిబ్రవరి ఫోర్టీన్త్కి నాకు తెలిసి సింగిల్స్కి అయితే అది ఒక బ్లాక్ డే.
హ్మ్. హ్మ్. అవును. మనం అదే పెడతాం గదా!
మనం కాదు నేను, నువ్వు కాదు, మనం కాదు నేను, నువ్వు కాదు.
ఆ! ఆ!
వేసేసాడు, బాగా వేసేసాడు.
సరే అయితే thank you, మంచిగా ఎంజాయ్ చేయి.
okay. ఓకే.
అమెరికా, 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact eight nine eight five one eight nine eight five one.
Hi, మీ పేరు?
రామకృష్ణ నా పేరు.
ఏం చేస్తుంటారు?
నేను డేటా సైన్స్ బీఎస్సీ.
ఓకే, మీకు లవర్ ఉందా?
లేదు.
ఏమి, ఎందుకు అలా లవ్ చేయాలనిపించలేదా?
లేదు, ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఎందుకు?
ఎందుకు అంటే ఇక రావట్లేదే. ఒక లవర్ ఉంటే దా ఆమె ఆమె వెంట ఉండాలి ఇక. ఎట్లా అంటే ఆమె ఎటు పోతుంది, ఏం చేస్తుంది అన్నీ చూడాలి. ఆ టెన్షన్ కన్నా సింగిల్గా ఉన్నా అనే టెన్షన్ చాలు.
అంటే బేసిక్గా బొట్టు కూడా పెట్టాడు బుద్ధిమంతుల్లాగా సింబాలిక్గా తెలియటానికి. అంటే ఆ బుద్ధిమంతుల్లాగా చూపించుకోవడానికి కొంప తీసి అట్ట బుద్ధిమంతుల్లాగా చూపించి అమ్మాయిని పడేస్తున్నాడా? ఓ బ్రో ఏంది?
నా ముద్దుల తమ్ముడు ఎంటర్ అయ్యాడు కదా మరి.
అవును, బ్రదర్ కూడా మంచి
మంచి మంచి గ్యాప్ ఏం గ్యాప్ ఇచ్చాడేంటి?
మంచి ప్లేయర్ ప్లేయర్
ప్లేయర్
లేదు బ్రో, అంత ఓకే, ఈయనంత ప్లేయర్ కాదు కానీ అండి.
అంటే కాదు, మరి బొట్టు పెట్టి బుద్ధిమంతుల్లాగా ఉన్నాడు, నువ్వేం ప్లేయర్ అంటున్నావు?
ఆయన చూడగా అట్లుంటాడు కానీ చాలా డేంజర్ క్యాండిడేట్ మనోడు.
మరి నువ్వు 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 అంటే చూ అంటే
నేను ఇంకా డేంజర్ నేను ఇంకా డేంజర్
చూసారా సార్ డబుల్ యాక్షన్.
చూడడానికి కనిపించ చూ డైరెక్ట్గా కనిపించే క్యాండిడేట్ నువ్వు, అంతేనా?
అంతే అంతే.
ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్కి ప్లానింగ్స్ ఏంటి?
ప్లానింగ్స్ ఏముంటాయంటే ఇంట్లోనే కూర్చుంటాం, ఇంట్లోనే కూర్చుంటాం.
ఇప్పుడు ఇప్పుడు నిజాలు మాట్లాడుకుందాం.
రే ప్లీజ్ రా, కనీసం రెండు రన్నైనా కొట్టరా, నీకు ఆడడం రాదు.
నిజంగా అండి, నిజంగా.
అరే అదే డైలాగ్ నిజం, అరే నిజం అంటుంటే అంతేనా?
అంటే మా క్లాస్మేట్స్ కానీ వాళ్ళకి తెలుసు. నిజమే బ్రో.
బాగుందానా అంటే
నీవు
పార్కులో అలా పాములు ఏమైనా
పార్క్లో అలా ఎవరన్నా కపుల్స్ ఉంటే వాళ్ళని కొట్టనీకి వెళ్తాం.
ఎందుకు?
లేదండి, జోక్ చేస్తున్నా.
అదే నిజాలు మాట్లాడుకుందాం ఇప్పుడు.
నిజమేగా, నిజమే బ్రో.
ఇప్పుడు ఇప్పుడు మీరు బయటకు కనిపిస్తున్నారు, లోపల ఒకడు ఉంటారు, మీ లోపల మీ లోపల ఆయన బయటికి తీసుకురండి. ఇప్పుడు
వాళ్ళు నైట్ టైం వస్తారు,
నైట్ టైం వస్తుంది, నైట్ టైం వస్తుంది, నైట్ టైం వస్తుంది, నైట్ టైం వస్తుంది.
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి నీకు చింతకాయ తెచ్చిన.
వెరీ గుడ్, నైట్ టైం వస్తారు
ఇక్కడ బొట్టు పెట్టాడు కదా, ఆ బొట్టు ఎగిరిపోద్ది. నైటు ఈ జుట్టు ఈ జుట్టు ఎట్టు ఉంది కదా, ఎట్టు వస్తుంది
నైట్ ఉంటుంది.
అంతే అంతే. నైట్ కూడా మనం వేరే క్యాండిడేట్స్ ఉంటాం.
వేరే క్యాండిడేట్స్.
I see.
కొంచెం ఒకసారి వాడిని కొంచెం పిలిచి కొంచెం మాకు మా- మా ఆడియన్స్ కోసం.
వద్దులేండి, తట్టుకోలేరు.
తట్టుకోలేరా? మ- మరి అంత వైలెంట్?
ఆ, చాలా వైలెంట్ అండి.
సరే.
నాకు తెలుసు నా వైలెన్స్ గురించి.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
అంటే ఇప్పటిదాకా ఏ అమ్మాయిని చూసినా కానీ అరే ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి నా లైఫ్ లో ఉంటే అనే ఫీలింగ్ కలగలేదా?
అరే వాళ్ళు వెళ్ళిపోతున్నారు రారా.
అబ్బా ఎదో కవరింగ్.
అరే బ్రో బ్రో తొందరగా చెప్పాలి.
అబ్బా ఆ, చెప్పు
ఏం చెప్పాలి?
నాకైతే ఎవరు అనిపించలే, ఒకవేళ అయితే ఇన్ఫార్మ్ చేస్తాను.
అంతే, నాకు కూడా సేమ్ అండి, సేమ్ సేమ్ ఆన్సర్ నాకు కూడా.
ఏంటంటే
ఏం చేస్తారండి వీళ్ళు?
సేమ్ ఆన్సర్ కాకుండా ఆన్సర్
నాకు అనిపించలేదు, నాకు అనిపిస్తే మీకు చెప్తాను అంతే.
ఏజ్ ఎంత?
Twenty two.
Twenty two. ఈ ట్వంటీ టూ ఇయర్స్ లో సర్లే కొంత పిల్ల పిల్లతనంలో కొంత పోయి ఉండిద్దిలే, కానీ నువ్వు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత ఎవరిని చూసినా అనిపించలా?
అనిపిస్తుంది, ఎందుకంటే అనిపిస్తుంది.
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 ఎవరిని చూస్తే?
ఆబ్వియస్ గా మెన్ కాబట్టి అనిపించాలి కదా.
ఆ. అదే అదే అంటున్నా, మరి అలాంటప్పుడు ఎందుకు మింగిల్ అవ్వాలా?
మింగిలంటే అందరినీ చూస్తున్నాం కదా, కొంచెం లైఫ్ లో సెట్ అయ్యాక.
అంటే నాకు తెలిసి కమిట్ అయితే మొక్కలే, కమిట్ అవ్వకపోతే అంతేనా?
అంతే అంతే.
అబ్బా ఏం వాడకవయ్యా అబ్బో.
భయ్యా నువ్వు మాత్రం ఆ మాట అనకు భయ్యా.
నేనేం
ఆ బొట్టు పెట్టుకొని ఆ బొట్టు పెట్టుకొని పద్ధతిగా చూస్తుంటే సరే. ఈ ఫిబ్రవరి ఫోర్టీన్త్ కి ప్లానింగ్స్ ఏంటి ఫైనల్ గా చెప్పేసి?
ప్లానింగ్స్ అంటే ఏం లేవు.
మాత్రం అమాయకుడు కాదు ఆయన.
ప్లానింగ్స్ అంటే ఏం లేవు అన్న.
ఆ బొట్టు పెట్టుకున్నంత మాత్రం అమాయకుడు కాదు అంటున్నాడు. పక్కన మీ ఫ్రెండ్స్ కూడా అస్సలు కాదు అంటున్నారు.
ఇప్పుడు నామం పెట్టుకున్నాడు అంత మనుషుల్లో.
నామాలు పెడతాడు అందరికి, నామాలు పెడతాడు అందరికి.
ఆమె చెప్తుందిగా బెస్ట్ ఫ్రెండ్ ఆమె.
ఏమో ఇక వాళ్ళకే తెలియాలి నాకు.
అదేంటి వాళ్ళు
ఏ మంచోడు మంచోడు బ్రో.
నాకు తెలియని వాళ్ళే
చాలా
అదే, ఎట్ట చెప్తున్నావు తెలుసా? నిజం బ్రో, నిజం నిజం నమ్మండి అన్నట్టు చెప్తున్నావు.
బెస్ట్ ఫ్రెండ్ బ్రో, మా మంచి ఫ్రెండ్.
ఏమో ఇక నాకు తెలియని సీక్రెట్లు కూడా వాళ్ళే చెప్తున్నారు. నాకు తెలుసుకుని ఇప్పుడు నేను.
అదేంటి అదేంది?
ఇక అట్లే ఉందని ఇక.
ఏ కొంపది
ఏ లేరు బ్రో, మనోడు చాలా decent fellow.
Decent fellow.
Decent fellow.
సరే అయితే ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ కైనా మీ లైఫ్ లోకి ఎవరొకరు రావాలని కోరుకుంటున్నా. ఓకే అయితే thank you, all the best.
Hit T V app all the success for their launch. Please download the app.
Download the Hit T V app now.
Please download the app now. Please download the app now.
Please download the app now.
Download the app now.